అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి. ఇక్కడ చూసుకున్నట్లయితే ttd తిరుమలకు వెళ్ళే వారికి మరో గుడ్ న్యూస్ అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక తిరుమల భక్తులకు గుడ్ న్యూస్ అనే చెప్పాలి. తిరుమల తిరుపతి దేవస్థానం భక్తులు శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకునేందుకు ప్రపంచ నలుమూలల నుంచి వస్తుంటారు. ఇక ఇటీవల చోటు చేసుకున్న లడ్డూ ప్రసాదం వివాదం కారణమో లేక వర్షాలో ఏమో తెలియదు కానీ తిరుమలకు భక్తుల రద్దీ మాత్రం కాస్త తగ్గిందని చెప్పాలి. ముఖ్యంగా మంగళవారం శ్రీవారి దర్శనానికి చాలా తక్కువ మంది తరలివచ్చారు. మరోవైపు వారాంతరపు సెలవులు కూడా ముగిసిపోవడంతో టోకెన్లు లేని భక్తులు మూడు వందల ప్రత్యేక టోకెన్లు తీసుకున్న వారికి నేరుగా శ్రీవారి దర్శనం అవుతుంది. అదేవిధంగా బుధవారం వైకుంఠ క్యూ కాంప్లెక్స్ కూడా ఖాళీగా దర్శనమిస్తుంది. స్వామివారిని మంగళవారం అరవై ఏడు వేల ఆరు వందల పదహారు మంది భక్తులు దర్శించుకున్నారు. అందులో ఇరవై రెండు వేల ఏడు వందల యాభై తొమ్మిది మంది భక్తులు తలనీలాలు సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. తిరుమల శ్రీవారి హుండీ ఆదాయం మూడు పాయింట్ ఎనభై తొమ్మిది కోట్లు వచ్చాయని ttd అధికారులు తెలిపారు.